నమస్కారం, నేను మీ సిఎస్. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసే వారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సంతోషకరమైనటువంటి వార్తను అందించడం అనేది జరిగింది. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మూడు వేల కోట్ల బడ్జెట్ ను రిలీజ్ చేస్తున్నట్లు నిన్న ఆర్అండ్బి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జీవో నెంబర్ ఆరును రిలీజ్ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు మీకు అందిస్తాను. ఇక్కడ ఈ నెల పదకొండవ తేదీన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించనున్నారు. అయితే ఈ ఇండ్లకు సంబంధించినటువంటి బడ్జెట్ ను అంటే మూడు వేల కోట్లను రిలీజ్ చేస్తున్నట్టు, అంటే మొదటి విడతలో ఉపయోగించనున్నట్లు R and B principal secretary G O number ఆరులో తెలియజేయడం అనేది జరిగింది. దీని ప్రకారము ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వారికి ముప్పై ఎనిమిది వేల తొంభై నాలుగు ఇండ్లను మంజూరు చేయడం జరుగుతుందని, పట్టణ ప్రాంతాల వారికి యాభై ఏడు వేల నూట నలభై ఒక్క ఇండ్లను మంజూరు చేయడం జరుగుతుందని అందులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా టోటల్ గా గ్రామీణ ప్రాంతము మరియు అర్బన్ ప్రాంతాల వారికి కలిపి తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఇండ్లను ఫస్ట్ ఫేజ్ లో నిర్మించ నిర్మించడం జరుగుతుందని అందులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఇండ్లలో మనకు నియోజకవర్గానికి ఒక్కొక్క నియోజకవర్గానికి ఎనిమిది వందల ఇండ్లు రావడం అనేది జరుగుతుంది. ఒక నియోజకవర్గంలో ఎనిమిది వంద ఎనిమిది వందల మంది లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరుతుంది అంటే ఇది ఒక విధంగా ఆ మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఇది ఫస్ట్ ఫేజ్ మాత్రమే అని ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే ఇక్కడ మనకు ఈ నెల పదకొండవ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖమ్మం జిల్లాలో అధికారికంగా ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించనున్నారు. దానికంటే ముందు ప్రభుత్వం ఇక్కడ ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపకల్పన చేసి మరొక జీవోను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ జీవో వచ్చిన తర్వాత అర్హులెవరు, అనర్హులెవరు, ఎవరికి ముందుగా ఈ పథకాన్ని వర్తింపజేయనున్నారు అన్న పూర్తి సమాచారం అనేది మనకు తెలుస్తుంది. ప్రభుత్వం ఈ జీవో రిలీజ్ చేసిన తర్వాత దీంట్లోని ముఖ్య అంశాలను, అర్హతలను, అనర్హతలను, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్న పూర్తి విషయాలను Antharnetra ఛానల్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో మీకు వెంటనే రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.